అమ్మమ్మ, వంకాయ కూర కూడా వండుకుందామా?
వంకాయ కూర వండుతా.
ఉమ్,
ఎంతసేపు గుత్తి వంకాయ, పప్పు వంకాయ అవన్నీ వండుతారు కదా.
ఉమ్, ఉమ్,
నేను శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి వేసి నేను గుత్తి వంకాయ లాగానే వండుతా.
ఉమ్, ఉమ్,
పప్పు వంకాయ ఎట్లుంటుందో చూడు. పప్పు చారు అంచుకు టమాటా పప్పుకి ఉట్టి చారు వేసుకొని పక్కకు పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది.
ఉమ్. ఓకే, అయితే
ఎప్పుడైనా చూసావా?
చూడలే.
ఇప్పుడు చూడు.
ఇవన్నీ ఫస్ట్ వేపుకుంటావా?
ఇవన్నీ కొంచెం వేయించాలి.
ఉమ్,
శనగపప్పు
ఉమ్. ఇలా కొంచెం బ్రౌన్గా వచ్చేలాగా వేపుకోవాలా?
వేపుకోవాలి.
ఉమ్.
తర్వాత మినపప్పు.
అలా
శనగపప్పు కొంచెం లేటుగా వేగుతుంది, మినపప్పు తొందరగా వేగుతుంది. ఊకనే తొందరగా వేడెక్కేస్తుంది.
అందుకు కలిపి వేపుకోకూడదు.
కలిపి వేపొద్దు.
ఉమ్,
ఇది వేగుతుంది, అది వేగదు.
ఉమ్.
విడివిడిగా వేయించుకోవాలి. తర్వాత ఎండుమిర్చి కూడా వేసి కొంచెం దూరగా వేడిగా చేయాలి.
ఓకే.
ఇక కొంచెం ఎండుమిర్చి కూడా ఇలా ఇలా చేసుకోవాలి. ఇవన్నీ ఇట్లా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా పొడి చేసుకొని దాంట్లో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని అంతా కలుపుకోవాలి ఇలా. తర్వాత కొంచెం నూనె, కొద్దిగా నూనె వేసి ఇలా ఇది చేసుకోవాలి. ఇందులో నూనె పోసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేయాలి, లేకపోతే చేదు వస్తుంది. తర్వాత ఇగో ఇలా అనేసి ఇగో ఇట్లా పెట్టేసి ఇట్లా నూనెలో వదలాలి, అంతే. మిగిలిన పప్పు ఉంటుంది కదా, అవి కొద్దిగా మగ్గినాక దాని మీద వేసేసుకోవాలి, అంతే.
ఉహు.
ఒక 2 minutes ఇట్లా మూత పెట్టండి. మూత తీసి మగ్గినాయి మగ్గని మనకు తెలిసిపోతుంది కదా.
ఉమ్.
మగ్గిన తర్వాత ఇక ఇది పొడి వేసేసుకోవాలి.
ఓకే.
కావాలంటే ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు, లేదు అనుకుంటే వేసుకొని అవసరం లేదు.
ఉమ్. ఓకే.
వేసుకొని 2 నిమిషాలు ఇలా అనుకుంటే వంకాయ కూర రెడీ. ఎవరన్నా వండుకుంటారా ఇలాగా?
నేను చూడలే.
ఇదే ఫస్ట్ టైమా?
అవును.
చూడు ఈసారి తిని చూడు, చూసి ఎలా ఉందో చెప్పు.
ఉమ్.
ఒక్క ముక్క తిని చెప్పండి, ఒక్కొక్క ముక్క.
చూసి చెప్పాలా, తిని చెప్పాలా?